ఆనందభైరవి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. శరణ్య ఆనందభైరవికి వడ్డిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు ఆనందభైరవి చాలా సంతోషంగా మాట్లాడుతూ, అమ్మా శరణ్య, ఇన్ని రోజులు నువ్వు ఈ ఇంటికి బాధ్యతలు కానీ ఆఫీస్ బాధ్యతలన్నీ నువ్వు చాలా సక్రమంగా నిర్వర్తించావమ్మా. ఇక నుండి ఈ ఇంటి పెద్ద కోడలిగా ఆ బాధ్యతలన్నీ ప్రీతికి అప్పచెప్దాం అనుకున్నాను అని ఆనందభైరవి అనడంతో, సరే అత్తయ్య, మీరు ఎలా చెప్తే అలా అని శరణ్య చాలా సంతోషంగా ఒప్పుకుంటుంది. అత్తయ్య గారు, మీరు ఈ ఇంట్లో నాకు స్థానాన్ని ఇచ్చారు, మీ ఈ గుడి లాంటి ఇంట్లో స్థానం ఇచ్చారు, మీ మనసులో నాకు ఒక మంచి స్థానం ఉంది, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అత్తయ్య, అదే నాకు చాలా అదృష్టం అని ప్రీతి ఆనందభైరవితో అంటూ ఉంటే, అదేం లేదులే అమ్మ, పెద్ద కోడలిగా నీ బాధ్యతలు నువ్వు నిర్వర్తించాలి కదా, అది నీ బాధ్యత, ఈ ఇంటి పెద్ద కోడలివి నువ్వే అని ఆనందభైరవి సంతోషపడుతూ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని లీలావతి, రాహువిత్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా అప్పుడే అనన్య ఆ మాటలు విని, అంటే నేనెవరిని, నాకు ఈ ఇంట్లో ప్రీతి కన్నా ఎక్కువ అధికారం నాకే ఉంది, ఈ ఇంటి పెద్ద కోడల్ని నేనే అని అరుస్తూ ఉంటుంది. ఇంకా ఆనందభైరవికి చాలా కోపం వస్తూ ఉంటుంది. మరేం చేస్తారో అనన్యని వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.